మారుతావు.
డ్యామ్ ఉంది అక్కడ. అక్కడ డ్యామ్ ఉంది భయ్యా.
లంగన్ వాటర్ స్పోర్ట్స్. ఒర్రే సీజర్ అడిగా.
ఓగో.
అరే అన్న.
పోం పోం పోం.
అరే అన్న.
చూసురు మనల్ని.
8x scope తోటి కదా.
8x.
ఆపమంటుండు.
Hello friends, good morning. మనం వచ్చేసి ఇప్పుడు దాండేలిలో ఉన్నాం. దాండేలిలో ఎక్కడంటే లగునా వాటర్ రిజర్వ్ అనమాట. వాటర్ స్పోర్ట్ అండ్ రిజర్వ్ ఉంది. సో ఇది వచ్చేసి మన ప్యాకేజ్, ఇది మన లగేజ్. సో ఇది మనం వచ్చింది కార్లో అనమాట, ఫార్చునర్లో. సో ఇప్పుడు వచ్చేసి మనం మీకు రిసార్ట్ ఎలా ఉందో చూపిస్తాను నేను మీకు. ఇది అనమాట. ఇది వచ్చేసి గేట్ ఎంట్రన్స్. సో ఇదంతా పార్కింగ్ ఇది. సో ఇది Laguna water sports and resorts, ఇది ఎంట్రన్స్ ఇది. సో వచ్చేసి ఇదేమో మనం బైక్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ అనమాట ఈ రిసార్ట్లో. సో ఇది వచ్చేసి పంజాబ్ వెహికల్, నిన్న ఈవినింగ్ వచ్చారు వీళ్ళు. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. రైట్ సైడ్లో మొత్తం బాంబూస్ కూడా అనమాట. ఇవన్నీ బాంబూస్వి స్టిక్స్ ఉంటాయి. సో మీరు చూసుకుంటే సైడ్లో మొత్తం చెట్లు కూడా ఉన్నాయి అనమాట. ఇక్కడ కెమెరా సేఫ్టీ కూడా ఉంది మనకు, మీరు చూసుకోవచ్చు కెమెరా సేఫ్టీ. ఇది ఎంట్రన్స్. సో అక్కడ చూడండి, ఆ బాత్ అప్పటి నుంచి చాలామంది పొడుస్తుంది అట్లనే. నాకు కూడా ఇంతమంది ఎంట పడ్డది అనమాట బాత్. ఇది వచ్చేసి జనరల్ వాష్రూమ్స్ అందరూ యూజ్ చేయడానికి. ఇది వచ్చేసి బాంబూస్ కూడా అనమాట. ఇది ఈ సెక్షన్ మొత్తం బాంబూస్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ రెస్టారెంట్ అనమాట. సో ఫుడ్ ఫ్రీ ఉంటుంది మనకు, మనం ఏదైతే రూమ్ తీసుకుని దాంట్లో ఇంక్లూడ్ అనమాట. సో బ్రేక్ఫాస్ట్ ముందు మనకు ఒక చిన్న కాఫీ ఉంది, టీ ఉంది. నేను టీ తీసుకున్నాను. సో ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ కూడా. సో ఇది ఇక్కడ సైడ్ ఏమో రివర్ రూమ్స్ ఉంటాయి, అక్కడ సైడ్ వచ్చేసి బాంబూస్ రూమ్స్ ఉంటాయి. సో మీకు నెక్స్ట్ అది కూడా చూపిస్తాను నేను.
पीछे पीछे से जाएगा।
ఓకే, ఏ బాంబూస్ का है ना, బాంబూ చికెన్ బ్రో ఇది.
बम्बू का।
సో ఇక్కడ సైకిల్ ఇవి రెంట్ పే देता సైకిల్స్ नहीं हम घूम सकते लेके. ఓకే, ఇవి ఫ్రీ అనమాట, మనకు రెంట్ ఏమి ఉండదు.
पीछे से.
ఓకే, ఇది వెనుక భాగము. ఇది వచ్చేసి రివర్ సెట్. ఇది మన రివర్ రూమ్స్ అనమాట. అంటే రివర్ రూమ్స్ అంటే పక్కకే నది ఉంది, అది మీకు చూపిస్తాను. ఆ రివర్ పక్కనే ఇలా రూమ్స్ ఉంటాయి. సో ఇది రివర్ రూమ్స్ అని చెప్తారు. ఇది వచ్చేసి బ్యాంబూస్ రూమ్స్ ఇది. సో మనం వెనుక భాగం నుంచి వెళ్తున్నాం. సో ఓనర్ ఈ అన్న మనకి ఇలా తీసుకెళ్తున్నాం అనమాట, ఎలా వెళ్ళాలని చెప్పేసి. సో ఇవ ఈ హాట్ వాటర్స్ కోసం మిషన్ పెట్టారు, పెద్ద మిషన్ పెట్టారు హాట్ వాటర్స్. ఇది వచ్చేసి రెండు వాటర్ ప్లాంట్లు, పెద్ద జనరేటర్ కూడా ఉంది ఇక్కడ. కరెంట్ ప్రాబ్లం లేదు, వాటర్ ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి హీట్ వాటర్ పంప్, ఇది హీట్ చేస్తుంది.
हाँ,
సో ఇక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ కోసం ప్లాన్ చేస్తారంట వీళ్ళు. సో స్విమ్మింగ్ ఫ్యూచర్ ప్లానింగ్ ఉంది. సో ఇప్పుడు మనం బ్యాంబూస్ రూమ్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. ఎవరు అందరు రూమ్. సో మనమైతే ఇప్పుడు రూమ్ లోపలికి వెళ్దాం, చూద్దాం. సో లొకేషన్ వచ్చేసి చాలా సూపర్గా ఉంది. ఎట్లయినా దండేలి అంటే మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, సో అలానే ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్. ఇలా ఇక్కడ మీరు చూసుకుంటే చిన్న కొండి మాత్రమే ఉంది, జస్ట్ ఇలా కొండి చేస్తారు. సో ఇది రూమ్. అంటే కీ నయ్యేనా?
कल के लिए नहीं, चाबी दूसरा का पास है।
ఓకే, కీ లేదంట. సో మీకు బయట నుంచి చూపిస్తాను. ఇక్కడ లైటింగ్స్, ఇక్కడ బయట కూర్చోవడానికి ఫ్యామిలీ సెకండ్స్, టీ కాఫీ తాగవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మామూలుగా గార్డెన్ అంతే, చిన్న గార్డెన్ ఉంది. ఇక్కడ అన్ని లైటింగ్ సెక్షన్స్ ఉన్నాయి. సో మంచి హెడ్ ల్యాంప్ కూడా ఉంది, బాగుంది. సో కీ లేదు మన దగ్గర ప్రజెంట్. కీ ఉన్నప్పుడు మీకు ఫుల్ వీడియో లోపల కూడా చూపిస్తాను. ఏముండదు, సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్, వాష్రూమ్స్ లోపలనే ఉంటాయి, ఇంక్లూడ్ వాష్రూమ్స్ అనమాట. బయటికి వెళ్ళాల్సిన పని ఏం లేదు. మీరు చూసుకుంటే ఇది ఇక్కడ గార్డెన్, ఇట్లా కాటేజెస్ ఉంటాయి అనమాట. ఇక్కడ ఒక ఉన్నాయి, ఒక 20 ఉన్నాయి. సో ఇది కూడా అంతే. ఇక్కడ లోపల చెట్లు పెంచారు, ఇది చాలా బాగుంది. సో ఈయన ఆప్కా నామ్ బోలో.
मेरा नाम विद्या बहादुर है, आसाम का।
ఓకే, అస్సాం వాళ్ళే. సో ఈ బ్రదరే మనకు చూపించిండు అనమాట, మన ఫ్రెండ్ అయిపోయాడు ఇక్కడ, అన్నీ చూపిస్తున్నాడు మనకు. ఓకే ఫ్రెండ్, మీకు రివర్ చూపిస్తాను.
इधर इधर बोल रहा हूँ, एक
ఇద్దరు బియానా చూడండి, పక్క పక్కనే అనమాట. ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారనుకో, ఇక్కడ పక్క పక్కనే చూసుకోవచ్చు. సో మొత్తం సేమే ఉన్నాయి, కాకపోతే తను చూపిస్తుంది, మనం చూద్దాం. ఇది మన అవసరం లేదనుకుంటే ఇవి తెలుసుకోవచ్చు. కర్టన్స్ ఉంటాయి, మొత్తం గ్లాస్ లోపల కర్టన్స్ ఉంటాయి, లోపల రూమ్ ఇలా కూర్చోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా గార్డెన్, మొత్తం గార్డెన్ ఉంటుంది గ్రీన్గా, చాలా బాగుంది.
अभी नदी तरफ जाओ, गेट गेट को तरफ जाओ जाओ।
మీరు చూసుకో. ఠీక్. ఇప్పుడు మనం ఇప్పుడు వచ్చేసి
ये कैमरा बहुत दामी है ना, ये अच्छा कैमरा है।
సో అవి ఇప్పుడు మనం వెళ్ళి రివర్ చూద్దాం.
यहाँ अभी कोई प्रॉब्लम नहीं, नदी तरफ जाओ अकेले।
ఓకే, అచ్చా जा सकते ना?
हाँ जा सकते हैं।
సో ఇప్పుడు వెళ్ళి మనం మీకు రివర్ చూపిస్తాను, ఎందుకంటే 10 o'clock river open చేస్తారు. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి కూడా మనం చూద్దాం. ఇది వచ్చేసి ఇక్కడ ఏదైతే ఇవి ఉన్నాయో మన రిఫ్ కొట్టేటి వాటి రూమ్స్ అనమాట. ఇది ఆఫీస్ ఇది.
ఇంకా ఓపెన్ చేయలేరు. వచ్చి రివర్ రాఫ్టింగ్ చేసేటి. సో ఇదే అనమాట, ఇదే హోటల్. చాలా దగ్గరగా ఉంటాయి. ఇక్కడ మీ రూమ్స్ ఉంటాయి, రివర్ రూమ్స్ అని చెప్పాను ఇక్కడే అనమాట. సో ఇలా ఇదే ఎంట్రన్స్. ఇది మొత్తం అన్ని రివర్ రాఫ్టింగ్ చేసేటివి అనమాట ఇవి. మీకు సేఫ్టీ జాకెట్స్ కూడా ఉంటాయి, సేఫ్టీ జాకెట్స్ ఉన్నాయి. వీటికి ఏమంటారో నాకు కూడా ఐడియా పేరైతే లేదు, తెలీదు. సో ఇవి మనం పుషప్ చేస్తాం కదా వాటర్ని, అవి మొత్తం సేఫ్టీ జాకెట్స్ ఉన్నాయి. సో ఇది ఒకటి బెలూన్, చాలా స్టాండర్డ్ ఉంది. వేవ్స్ అనమాట, ఇది వేవ్స్ అని రాశారు చూడండి, వేవ్స్ అని చెప్పేసి. ఇది వచ్చేసి రివర్ మీకు దగ్గరలోనే ఉంటుంది. మీరు చూసుకుంటే ఇందులో మొత్తం ఫిషెస్ ఉన్నాయి, బ్లాక్ ఫిషెస్, టోటలీ బ్లాక్. వెళ్తూ వెళ్తూ టైం కుదిరితే ఒక రెండు వేసుకొని పట్టుకొని వెళ్ళాలి. ఇవి కప్ప పిల్లల చేప పిల్లల అర్థం అవ్వట్లేదు నాకైతే. నేనైతే చేపలని అనుకుంటున్నాను. మీరు చూసుకుంటే ఇక్కడ ఉన్నది చూడండి. ఇప్పుడు మొత్తం బోర్డు. ఇది వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి అనమాట. దీని లోపల సేమ్ అక్కడ కనిపిస్తుంది మీకు బాల్, దాని లోపల ఇట్లా అదే రన్నింగ్ చేస్తుంటారు, వాటర్ తిరుగుతూ ఉంటుంది. సో ఇది మనం కూడా చూద్దాం, ఎందుకంటే సో మన రూమ్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఆ రివర్ కాటేజ్ సెకండ్ అనమాట మనది. చాలా బాగుంది ప్లేస్, లొకేషన్ మాత్రం సూపర్ అమేజింగ్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా కపుల్స్ కానీ ఎవరైనా వస్తే మాత్రం చాలా బాగా కూర్చోవచ్చు. లొకేషన్ చూసుకుంటే బ్యాక్ సైడ్ మొత్తం అదే ఉంది చూడండి, లొకేషన్ కనిపిస్తుంది కదా, మొత్తం చల్లగాలి, ప్యూర్ ఎయిర్, చాలా బాగుంది. ఫోటోషూట్స్కి దానికైతే ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇవి చిన్న చిన్నవి అనమాట. ఇవి సింగిల్ పర్సన్ వెళ్ళి ఆడుకోవడానికి సేఫ్టీ జాకెట్స్ ఇస్తారు. సో ఇది ఏదైతే ఇది ఉందో దీని లోపల ఆడుకోవచ్చు అనమాట. అక్కడ వరకు ఛాన్స్ లేదు, ఇక్కడికైనా ఆడుకోవడానికి ఉంటుంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు రావచ్చు. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవి సింగిల్ పర్సన్ లోపల అంటే సింగిల్ పర్సన్ వచ్చేసి పర్ హెడ్ 350 రూపీస్ ఉంది. ఈ బోట్ ఇస్తారు మనకు. ఇది లొకేషన్ మాత్రం ఇది చాలా అమేజింగ్గా ఉంది. సో నెక్స్ట్ మీకు రివర్ రూమ్ కూడా చూపిస్తాను. సో ఇంకా మా ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం రూమ్ చూద్దాం, అక్కడ వెళ్ళి కలుసుకుందాం. ఏదైతే ఉందో ఆ బోటింగ్ రివర్ రాఫ్టింగ్ కోసం వెళ్తున్నాం అనమాట. సో ఇవన్నీ రివర్ రాఫ్టింగ్ వెళ్ళే బోట్లు ఇవన్నీ. సో ఇంకా వెంటనే ఒక బ్యాచ్ కూడా రెడీగా ఉంది, లేడీస్ బ్యాచ్. బైక్ హెల్మెట్ పెట్టుకున్నారు.
ముఖమే పడ్డది.
Bye bye.
ఇప్పుడు మనం వచ్చేసి నడుచుకుంటూ వచ్చింది ఇది వ్యూ పాయింట్ అనమాట. ఇది మొత్తం ఫారెస్ట్ అనిపిస్తుంది. దాండేలిలో ఉన్న టోటల్ ఫారెస్ట్ మొత్తం గ్రీన్ అంటే గ్రీన్ ఉంటుంది. ఇవాళ డిన్నర్ వచ్చేసి రైస్ అండ్ రెండు చపాతీలు and fish fry and fish curry. వీటితో ఇవాళ డిన్నర్ మూవ్ చేసుకుందాం. చాలా యమ్మీగా టేస్టీగా ఉంది.
Never gonna want your secrets, but you tell me stupid lies. Oh, you think you can escape now and got it all just figured out. You can fake.
Morning వేడి వేడి coffee, tea, biscuit. Kitchen set అన్నమాట. Hi friends, good morning. So welcome to my Instagram channel Chintu Ajay Yadav. So ఇప్పుడు వచ్చేసి మనం దాండేలిలో ఉన్నాం. దాండేలిలో వాటర్ రిఫ్టింగ్ ఏరియా అనమాట. సో మీ బ్యాక్ సైడ్ సరిగా లొకేషన్ కనిపించట్లేదు అనుకుంటా, కొంచెం వైట్నెస్ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, చాలా సూపర్ ప్లేస్ ఉంది. సో మన ఫేస్ కనిపించంటే బ్యాక్గ్రౌండ్ మనకు కనిపించదు. సో అందుకే మన ఫేస్ డల్ చేశాను నేను. చాలా సూపర్గా ఉంటుంది ప్లేస్ వచ్చేసి. Single person per head 350 ఉంటుంది. సో ఈ లొకేషన్లో మనం ఆడుకోవడానికి.
ఏ బాగుంది, పెద్దది ఇది అయినా కాదా?
డౌన్ కరో, డౌన్ కరో, డౌన్ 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 డౌన్.